Praise Lord, హల్లెలూయా. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరు మీ కుటుంబస్తులు సంతోషంగా కృపా వాగ్దానాలు ఉదయమే చూస్తూ ఆ తర్వాత కార్యక్రమాల్లో మమేకమవుతున్నారా? మంచిది. మీ జీవితంలో మంచి జరగాలి అంటే కృప మీ ముందు నడవాలి. వాగ్దానం నమ్మదగినవాడు. కృపా వాగ్దానాలు మిళితమై నీకు నీ కుటుంబాలకి నిత్య నిబంధన తోరణాలుగా ప్రాకారముగా ఉన్నట్లయితే ప్రభు నీ జీవితంలో ఊహకందలేని గొప్ప కార్యాలు చేస్తాడు. భయం, ఇరుకు, వేదన, దుఃఖం, శాపము, ఆందోళన యేసునామములో తొలగించి నీకు నెమ్మదినిస్తాడు. హల్లెలూయా. ఆయన వైపు చూడు, నీ ఆలోచన ధోరణ మారిపోద్ది. ఆయనతో నడువు, నీ నడవడిక ప్రవర్తన మారిపోద్ది. ఆయన నామస్మరణ చేస్తా ఉండు, నిన్ను వైపు నీ వైపు అనేక మంది చూస్తారు. వాక్యం విందామా? సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై ఐదు రెండో లైన్లో, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. సైకిల్ మీద ప్రయాణమా, బైక్ మీద ప్రయాణమా, కారు మీద ప్రయాణమా, దోని మీద ప్రయాణమా, నామ మీద ప్రయాణమా, వాడ మీద ప్రయాణమా, ట్రైన్లో ప్రయాణమా, హెలికాప్టర్లో ప్రయాణమా, లేకపోతే విమానంలో ప్రయాణమా, ఏ ప్రయాణం చేశారు సురక్షితం. నీ రాక పోకలందు యెహోవా నీకు తోడయుండి నిన్ను కనుపాపు వలె భద్రపరిచి. ఎందుకు? కృపావాగ్దానం దగ్గర సాగిలపడుతున్నావు కదా, దేవుడు నిన్ను కాపాడుతాడు. నీవు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తున్నావు సురక్షితముగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఏముంచాలి? నమ్మిక, నమ్మిక, నమ్మిక. నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నమ్మాలి. సురక్షితముగా అంటే నమ్మిక ఉంచాలి. పవిత్రపు రక్తపానమాలు నా కుటుంబానికి ఉంచాడు ప్రభు. నన్ను ఎవ్వరూ ముట్టలేరు, నేను యేసు రక్తము కింద ఉన్నాను అని ధైర్యంతో నడవండి. వాక్యంతో సహవాసం చేయండి, ప్రార్థనలో ఉండండి, ప్రభు సన్నిధికి వెళ్ళండి, వారంలో ఒక రోజు ఉపవాసం ఉండండి, వాగ్దానం చదవండి. ఇంతవరకు ఏ స్థలానికి వెళ్ళకపోతే దేవుని సన్నిధికి రండి.
ప్రభువులు ఆనందించాడు. నిన్ను నీ కుటుంబాన్ని నీరు కట్టిన తోటగా చేసి, ఆ ఎండాకాలం భయము లేకుండగా, కరువు కాలంలో ఇబ్బంది లేకుండగా కృపతో నింపి నడిపించి నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. ఆమేన్. అట్టి కృప నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నీ వ్యాపారానికి, నీ సంపదకి తోడయుండి యేసు నీడలో నడువు, రక్షణ వస్త్రం నీకు తోడయుండి అద్భుతాలు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.